మేలు మరిచి కీడెంచి 100 కోట్లు వెనక్కి, ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు? బద్నాం రాజకీయాలతో ఎవరికి లాభం, ఎవరికి నష్టం? రాజకీయాలే ఫైనల్, పొలిటికల్ మైలేజే ఇంపార్టెంట్, అంతే. హలో నమస్తే, వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ప్రభుత్వానికి అదాని కేటాయించిన, ప్రభుత్వానికి అంటే స్కిల్ యూనివర్సిటీకి అదాని కేటాయించిన 100 కోట్లను cm revanth reddy వెనక్కి పంపారు. దీనివల్ల ప్రభుత్వం నష్టపోయిందా, జనం నష్టపోయారా? కేటీఆర్ గెలిచాడా, revanth reddy ఓడాడా? revanth reddy గెలిచాడా, కేటీఆర్ ఓడాడా? ఇప్పుడు డిస్కషన్ అంతా ఇది జరుగుతూ ఉంది సోషల్ మీడియాలో. ఒక బీఆర్ఎస్ కార్యకర్త, బీఆర్ఎస్ సానుభూతిపరుడు, కేటీఆర్ అభిమాని సోషల్ మీడియాలో పెట్టిన ఒక పోస్టు చర్చకు దారితీసింది. ఆయన పెట్టిన పోస్ట్ ఏంటంటే, కేటీఆర్ పోరాటం ఫలించింది, అందుకే revanth reddy ఆ 100 కోట్లను వెనక్కి పంపించేశాడు అనేది. అది చూసిన తర్వాత దాని మీద ఆ టీఆర్ఎస్ వర్గాలు స్పందిస్తూ ఉన్నాయి. ఇది ఒక పోరాటం, అదొక విజయం లాగా భావిస్తూ ఉన్నారు. ఈ తరుణంలో వాస్తవం టీవీ ఒక చిన్న స్టోరీ చేస్తున్న దీని మీద ఏంటంటే, అదాని ఇచ్చింది మొన్న, అప్పటికి అవినీతి మరకలు బయటపడలేదు. ఒక ప్రభుత్వానికి సహాయకారిగా ఒక 100 కోట్లు స్కిల్ యూనివర్సిటీ కోసం, ఒక యువతకు, నిరుద్యోగ యువత కోసం ఒక ప్రభుత్వం చేపడుతున్న ఒక కార్యక్రమానికి సంబంధించి తన వంతు సహాయంగా 100 కోట్లు కేటాయించింది. ఓకే, మరి ఆ 100 కోట్ల ఉదంతాన్ని తీసుకొని అదానికి రేవంత్ రెడ్డికి మధ్య సంబంధాలు, ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి లేదా అదానికి మధ్య ఒక సంబంధాలు అంటగడుతూ కేటీఆర్ చేస్తూ వస్తున్న ఆరోపణలు కావచ్చు, వివాదాస్పద రహిత అదంతా కూడా వివాదాస్పదం కావచ్చు, ఇదంతా కూడా ఒక రకమైన రాజకీయ దుమారం రేపుతున్న తరుణంలో దీనిపైన సుదీర్ఘంగా ఆలోచించిన ప్రభుత్వం revanth reddy తన మంత్రివర్గ మిత్రులతో అంతా కలిసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి దీన్ని వెనక్కి పంపించేస్తున్నాం, మాకు అవసరం లేదు, అసలు రాలేదు, పంపకండి అని చెప్పి లేఖ రాశామని చెప్పి క్లారిటీ ఇచ్చారు. ఆ వివాదానికి తెరబెట్టారు. కానీ ఈ 100 కోట్లు వెనక్కి పోవడం వల్ల నష్టపోయింది ఎవరు, లాభపడ్డది ఎవరు? నష్టపోయింది జనాలు, అంటే నిరుద్యోగ యువతనే అని చెప్పాలి. ఎందుకంటే ఒక 100 కోట్ల రూపాయల్ని వెనక్కి పంపడం మూలంగా ప్రభుత్వానికి వచ్చిన మేలేం లేదు, ఆ పార్టీకి వచ్చిన మేలేం లేదు బీఆర్ఎస్ పార్టీకి. కానీ ఇక్కడ ఒక రకమైన పైశాచిక ఆనందమే తప్ప కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, టీఆర్ఎస్ కార్యకర్తలకు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఒక పైశాచిక ఆనందం అనే చెప్పాలి. ఎందుకంటే ఒకవేళ అటు చూపిస్తే మిగతా వేలు ఇటు చూపిస్తూ ఉన్నాయి ప్రతి విషయంలో. మన మేఘా కృష్ణారెడ్డి గురించి కూడా చాలా మాట్లాడాడు కేటీఆర్. ఏమనంటే ఆయన బ్లాక్ లిస్ట్లో పెట్టడం ఎందుకు, అదని ఇదని. ఆ ప్రభుత్వ హయాంలో ఆయన పెంచి పోషించింది, కమిషన్లు దండుకున్నది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే అని చెప్పాలి. ఎందుకంటే ఒక కాంట్రాక్టర్ వేల కోట్ల పనులు చేస్తే ఆ ప్రభుత్వానికి కమిషన్లు పోతాయి, అది అందరికీ తెలిసిందే. అయితే అప్పుడు చేసిన పనులు అప్పుడు అంటగాగిన వీళ్ళంతా కూడా ఇప్పుడు కొద్ది రోజుల ఒక ఏడాది వ్యవధిలోనే రేవంత్ రెడ్డికి వీళ్లకు మధ్య సంబంధాలు ఉన్నాయి, వేల కోట్ల అవినీతి జరిగింది అని చెప్పడం, అమృత్ టెండర్లో రేవంత్ బావమర్దికి 1100 చిల్లర కోట్ల అక్రమ టెండర్లు కట్టబెట్టారని ఢిల్లీ దాకా పోయినామని చెప్పడం, అంటే ఇదంతా చూస్తూ ఉంటే ఏడాది కాలంలోనే ఇంత అవినీతి అంటగట్టేసే ప్రయత్నం, ఒక మూసీలో 1.5 లక్షల కోట్ల అవినీతి జరుగుతుందని చెప్పడం, ఇదంతా కూడా ఒక ఫ్రస్ట్రేషన్. ఒక కేటీఆర్ ఒక కేసీఆర్ అధికారం కోల్పోయిన తర్వాత ఒక జనాల మీద చూపిస్తున్న ఫ్రస్ట్రేషన్, ఆయన ఫామ్ హౌస్కు పరిమితం కావడం, ఈయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇదంతా కూడా ఒక హుందాతనం. ఒకప్పుడు revanth reddy కూడా ఇట్లాగే మాట్లాడారు, అది ఒప్పుకోవాల్సిందే. దాన్ని ఇదే బీఆర్ఎస్ శ్రేణులు కేటీఆర్ కేసీఆర్ కూడా విమర్శించారు, ఇలా మాట్లాడతారా అలా మాట్లాడతారని. అదే హుందాతనం మీలో ఎందుకు లేదు? ఇప్పుడు మీరు అంతకన్నా ఎక్కువగా అంతకు మించి మాట్లాడుతున్న ఈ సందర్భాన్ని ప్రజలు గమనిస్తున్నారు, ఎవరు హర్షించడం లేదు. ఒకటి వాళ్ళకి కావాల్సింది ఇప్పుడు రేవంత్ రెడ్డిని కూడా వాళ్ళు కోరుతున్నారు ఏంటంటే కేటీఆర్ని కేసీఆర్ని ఇంకెవరినో జైల్లో పెట్టడం కాదు, మాకు సంక్షేమం కావాలి, అభివృద్ధి కావాలి, మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి, ఖజానా ఖాళీ అంటున్నారు, మెల్లమెల్లగా దాన్ని అమలు చేసే ప్రయత్నం చేయండి, మీకు ఓటేసి గెలిపించుకున్నామని చెప్పి వాళ్ళు ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నారు, నిలదీస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. ఆ తరుణంలో ఆ టైపుగా ప్రజానాడి తెలుసుకొని పోవాల్సిన వీళ్ళు అనవసరమైన రాద్ధాంతం చేస్తూ ఒక 100 కోట్లు వెనక్కి పంపించగానే ఒక రకమైన పైశాచికానందం పొందే విధంగా కామెంట్లు చేయడం, అదొక పోరాటం, ఒక విజయం సాధించినట్టుగా చెప్పుకుంటున్నారు. అది పోరాటం కాదు, ఆరాటం అని అంటుంది Vastavam TV. అదే విషయాన్ని మనం మాట్లాడుకుంటున్నప్పుడు తాజాగా మహబూబ్ నగర్లో ఈరోజు రైతు దీక్ష పేరుతో కేటీఆర్ పాల్గొన్నారు. పాల్గొని లగచర్ల విషయంలో కూడా మాట్లాడుతూ అంత మాట్లాడుతూ ఆయన మనసులో మాట బయట పెట్టుకున్నారు. మళ్ళీ ఏంటంటే రేవంత్ మాయమాటలు విని మనం మోసపోయాం ఒకసారి అంటున్నారు. అంటే జనాన్ని ఇంకా పిచ్చోళ్ళుగా చూసే పరిస్థితిలోనే కేటీఆర్ ఉన్నాడు. ప్రజలు పిచ్చోళ్ళు కాదు, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు తెచ్చుకున్నారు, మీ పైన విసిగెత్తిపోయారు. ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేల అరాచకాలు, అవినీతికి ఇంకా చాలరా నాయన, మళ్ళీ మీరు 3 సార్లు 4 సార్లు కూడా సిట్టింగ్లకే ఇచ్చుకుంటా మా మీద దండయాత్ర చేసుకుంటూ తెలంగాణ తెచ్చుకుంది ఇందుకోసం కాదు, మిమ్మల్ని పెంచి పోషించడం కోసం కాదు అని విరక్తి పుట్టి మిమ్మల్ని ఇంటికే పరిమితం చేసిన ఆ లోపాలని సరిచేసుకోకుండా, తమ తప్పిదాన్ని గుర్తించకుండా, రియలైజ్ కాకుండా, కనువిప్పు చెందకుండా కేవలం జనాల్ని దోషులుగా చూసే పనే అటు తండ్రి ఇటు కొడుకు కేసీఆర్ కేటీఆర్ ఇద్దరు అదే పెట్టుకున్నారు. ఆయన జనం మీద అలిగి ఫామ్ హౌస్కు పరిమితం అయ్యాడు, ఈయన జనం మధ్య తిరుగుతూ పైశాచికానందం పొందే విధంగానే చేస్తున్నారు తప్ప జనాల కాళ్ళలో కట్టెపెట్టే విధంగా. అంటే ఒక ప్రభుత్వానికి ప్రతిపక్షం విమర్శించాలి. అచ్చా, ఇప్పుడు revanth reddy సహనం కోల్పోయి అమెరికా పోయి చదువుకున్నావా, నీకు ఏం దిమాకు ఉంది, ఏం మాట్లాడుతున్నావు, పిచ్చోడ్లాగా ఉన్నావు, నువ్వు సిగ్గులేనోడా, పిచ్చోడా, సైకోరామ్గా తయారైపోయినావని తిట్టే పరిస్థితిని తెచ్చుకున్నాడు కేటీఆర్. అంటే ఎంత తిడితే అంత మైలేజ్ వస్తుందని అనుకుంటున్నాడు. కానీ ఆ తిట్టేది విమర్శించేది ఎలా ఉంది, ఏ స్థాయిలో ఉంది అనేది కూడా కేటీఆర్ ఆలోచించుకోవాలి. ఒక 100 కోట్ల రూపాయలు ప్రభుత్వాన్ని నుంచి వెనక్కి పోయినాయి అని అంటే అది అదాని డబ్బులుగా, అవినీతి పరుల డబ్బులుగా మాత్రమే చూస్తూ దాన్ని ఏదో చేస్తున్నారు. కానీ ఆ మొత్తము పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా అంతకుముందు అన్నారు, చట్టపరంగా ఎవరైనా వ్యాపారాలు చేసుకోవచ్చు, అదానికి మేము ఇంతవరకు ఎటువంటి భూములు ఇవ్వలేదు, అతను చట్టపరంగా అంటే ఎవరైనా ఇచ్చినా తీసుకుంటాం. కేటీఆర్ కూడా మేలు కోరి, నిరుద్యోగుల మేలు కోరి ఒక 50 కోట్ల రూపాయలు స్కిల్ వర్సిటీకి ఇస్తే తీసుకుంటాం, ఒక మంచి పని కోసం తీసుకుంటాం, దాంట్లో మేము వెనక్కి పోము అని పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా వివరణించే ప్రయత్నం చేసినా కానీ దీన్ని రాద్ధాంతం చేయడానికే, రాజకీయ మైలేజ్ కోసమే పాకులాడింది, తపన పడింది బీఆర్ఎస్ పార్టీ, కేటీఆర్. మొత్తానికి revanth reddy ఆ 100 కోట్లను వెనక్కి పంపుతున్నామనగానే అదొక విజయానందంతో, పైశాచిక ఆనందంతో వాళ్ళు వివిధ పోస్టులు పెట్టుకుంటూ ఉన్నారు. కానీ ఇది అంతిమంగా ప్రభుత్వానికి, జనానికి, రాష్ట్ర అభివృద్ధికి మోకాలడ్డు పెట్టే విధంగా, నష్టం చేసే విధంగా ఇలాంటి చర్యలు ఉన్నాయి. ఒక ప్రభుత్వము, ఒక ప్రతిపక్షము ఎలా ఉండాలి అనే విషయంలో కూడా జనం ఒక రకమైన అనాసక్తిని ప్రదర్శిస్తున్నారు. మేము కోరుకుంది ఇది కాదు, మీకు 10 ఏళ్ల కాలం పదవి ఇచ్చాము, మీరు చేశారు, మీరు నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఉండి ప్రభుత్వం చేయని వాటిని ప్రశ్నించండి అని జనాలు కోరుకుంటున్నారు. అట్లాగే ప్రభుత్వాన్ని కూడా మీకు ఏదైతే నమ్మకం పెట్టి ప్రభుత్వాన్ని ఇచ్చామో, మీకు అధికారాన్ని ఇచ్చామో దాన్ని సక్సెస్ చేసుకోండి, మా ఆశీస్సులు పొందండి అని జనం కోరుకుంటున్నారు. దాని కాకుండా మిగతా ఏ రూటు పోయినా కానీ జనం యాక్సెప్ట్ చేసే విధంగా లేరు. కక్ష రాజకీయాలను వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చూసి ఎంజాయ్ చేసే మూడ్లో జనం లేరు, ఎన్నో బాధల్లో ఉన్నారు. కానీ ప్రతిపక్షం మాత్రం దీన్ని ఎంజాయ్ చేస్తున్నట్టుగా కనబడుతుంది తాజా ఉదంతాన్ని చూస్తూ ఉంటే.